Tulasi news కు స్వాగతం. ఆకురెలుపు, క్యూరింగ్స్, గ్రేడింగ్ మరియు పొగాకులో అన్య పదార్థాల నిర్మూలనపై శిక్షణ కార్యక్రమం. పొగాకు బోర్డు కందుకూరు రెండవ వేలం కేంద్రం పరిధిలోని వీరరాఘవుని కోట గ్రామంలో ఆకురెలుపు, క్యూరింగ్, గ్రేడింగ్ మరియు పొగాకులో అన్య పదార్థాల నిర్మూలన వంటి అంశాలపై రైతులకు, సిబ్బందికి శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వేలం నిర్వహణ అధికారి చంద్రశేఖర్ మాట్లాడుతూ, అడుగు ఆకులు వదిలేసి పక్వానికి వచ్చిన వాటిని మాత్రమే రెలచాలి అని అన్నారు. ఆకు అల్లిక సమయంలో టార్పాలిన్ పట్టలు విడిగా వాడాలి అన్నారు. గ్రేడింగ్ సమయంలో బుట్టలను అందుబాటులో ఉంచుకుని అన్య పదార్థాలను అందులో వేయాలని చెప్పారు. బ్యారెన్లో కురోమీటర్ వాడాలని, దీని వలన అగ్ని ప్రమాదాలను నివారించవచ్చని చెప్పారు. ఇంకా బ్యారెన్లో క్యూరింగ్ సమయంలో తీసుకోవాల్సిన మెలకువలు, జాగ్రత్తల గురించి తెలియజేశారు. అనంతరం పొగాకు తోటలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ITC manager Shri Venkateswararao, GPI manager Kumari Shyamala, పొగాకు బోర్డు సిబ్బంది మరియు రైతులు పాల్గొన్నారు.